గోవిందా உன்னை பாடிப்பதை குடியாம் சமானம் தார் பசினால் நன்றாக ஊடகமே தொழுகவே தொடே தீர்க்குவே தாரகமே நின்று பலகரியா மணியோர் ஆடை விளப்பம் அருமே பாசோரா என்னை பெய்து நீங்க வழிவா கூடியிருந்து குளிர்ந்தேரோ என்பாவாய் கூடாரை வில்லும் சீர் గోవిందా. అంటే గోవింద అనే నామము ఆ స్వామివారికి చాలా ప్రీతికరమైన నామం అంట. శ్రీకృష్ణ పరమాత్మకి గోవింద అని పిలిస్తే ఎక్కడున్నా సరే మన వైపు చూస్తారట. అంతటి గొప్ప స్వామి మన శ్రీకృష్ణ పరమాత్మ. శత్రువులను కూడా అవలీలగా జయించగల గుణములు కలవాడా అంటే స్వామివారు రామాయణంలో రావణాసురుణ్ణి చంపడానికి అత్యంత శీఘ్రంగా అత్యంత సులువుగా చంపారు అని ఇక్కడ చెప్తున్నారు. కానీ నిజానికి చాలా కష్టపడుతూ చంపారు రావణాసురుడిని. ఆ పదితల రావణాసురుడిని చంపడానికి చివరికి బెంగ పెట్టుకున్నారు రామచంద్రమూర్తి, ఎంత చెప్పినా వీడు చావట్లేదు అని. అప్పుడు వాళ్ళ గురువులు వచ్చి ఆదిత్య హృదయం ఉపదేశిస్తే ఆదిత్య హృదయం చదివి అప్పుడు రావణాసురుడిని సంహరించారు. ఆ సమయంలో రామాయణంలో చూస్తే ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తి వారు ఆలింగన సౌఖ్యాన్ని ఇచ్చారు, అంటే కౌగిలించుకున్నారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని కౌగిలించుకుని ఉన్నారు. ఈ అంటే భరతుడితో సమానంగా ఆంజనేయుడిని కూడా చూశారట. అలాగే సీతమ్మ వారు కూడా ఆ పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు రామచంద్రమూర్తి సీతమ్మ వారు తన యొక్క సింహాసనం మీద వేంచేసి ఉన్నప్పుడు ఆంజనేయుడికి పిలిచి రాముడు ఇచ్చినటువంటి ఆ మాలను, రాముడు ఒక ముత్యాల హారాన్ని ఇచ్చారు, ఇటు ఒక జాయింట్ ఇటు ఒక జాయింట్ ఉంటుంది, దాన్ని కలిపి ఒక తాడు ఉంటుంది. అటువంటి ఆ మాలను అమ్మవారు తన మెడలోంచి తీసి ఆంజనేయుడికి బహుమతిగా ఇచ్చారట. వెంటనే ఆంజనేయ స్వామి వారు అంటే ఆ మాలలాగా రామాయణ మాల మహామాల అంటారు. అంటే రామాయణంలో రాముడిని సీతను ఆ రెండు గొలుసులను కలిపింది ఆ తాడు. ఆ విధంగా మమ్మల్ని ఇద్దరిని కలిపావు అనే అభిమానంతో ఆంజనేయ స్వామి మెడలో ఆ ముత్యాల హారాన్ని వేసుకోమని ఇచ్చారు అమ్మవారు. ఆంజనేయ స్వామి వారు తను మెడలో ధరించారు. అటువంటి మహిమాన్వితమైన ఆలింగన సౌఖ్యము కొంత కొంతమందికి మాత్రమే లభించింది పురాణాల్లో. అటువంటి వారిలో అర్జునుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, సీతమ్మ వారి చేత రాముడి చేత కూడా ప్రశంసించబడ్డారు. ఎవరు? ఆంజనేయ స్వామి వారు. అలాగే శత్రువులు కూడా జయించిన వాడా. ఇప్పుడు ఇక్కడికి చాలా మంది ఆ కృష్ణుడు నావాడు నా కోరికలు నెరవేరుస్తారు అనే భావంతో వస్తారు. కొంతమంది ఆ వెళ్తున్నాంలే, ఏదో వెళ్తున్నాం, తప్పక వెళ్తున్నాం, నిద్ర పోగొట్టుకుంటే ఉదయాన్నే తొలక అని చెప్పి ఫీల్ అవుతూ కొంతమంది మనసులో అనుకుంటూ చికాకు పడుతూ వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా నేను మోక్షం ఇస్తాను అంటే ఇందాక నేను చెప్పాను చూసారా, కూడాలై ప్రసాదం దగ్గర ఆ ఆవు ఏదైతే ఉందో ఆవుకి పాలు తీయడం కోసమని తన కూతురు ఆ దూడ చర్మానికి లోపల గట్టి వేసి అది దూడలాగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇలా తాకిస్తారట. తాకిస్తేనే నిజంగా నా కూతురు వచ్చిందనే భావంతో పాలు స్రవిస్తాయి. అలాగా స్వామివారు ఆ రోజు గోపికలు చేశారు, కలియుగంలో గోదాదేవి చేసింది, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ముగ్గురు నాకు సమానమే అని తను శ్రమించి ఆ మోక్షాన్ని మనం కోరికల కోరికల్ని అన్నీ కూడా. నిన్న చూడు మనం ఏం అడిగాం, పరయనే వాద్యం అడిగాం, అంటే అటువంటిది డప్పులాంటిది. అలాగే చాందిని అడిగాం, అలాగే గొడుగు అడిగాం, అలాగే ధ్వజం అడిగాం, అలాగే శంఖం అడిగాం, అలాగే దీపాలు అడిగాం, మణి దీపాలు. ఇవన్నీ ఇస్తాను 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 అన్నారు స్వామి. ఇవన్నీ ఇస్తాను, ఇంకా ఏం కావాలి చెప్పండి అంటే మీరు కావాలి అని మీరు మనసులో అనుకుంటున్నారు, స్వామి మీరే కావాలి మాకు అని, కానీ బయటికి చెప్పట్లేదు. నేను కావాలా మీకు ఈయన అడుగుదాం అనుకుంటాను, కానీ ఈయన అడగట్లేదు. కానీ అక్కడ ఆ విధంగా అలా జరుగుతున్న సమయంలో ఈ రోజున ఈ పాసురంలో చూసినట్లయితే ఎలా అడుగుతున్నారు గోపికలందరూ కూడా, మా చెవులకి మంచి దుద్దులు కావాలి, దుద్దుల మీద దుద్దులు కావాలి. ఇక్కడ మళ్ళీ చిన్న జాయింట్ ఒకటి ఉంటుంది బంగారం, అది ఒకటి పెట్టుకుంటాం, అది కూడా కావాలి, అది కూడా నువ్వే ఇవ్వాలి. అలాగే చేతులు గాజులు కావాలి, అలాగే మెడ దగ్గర ఒక నెక్లెస్ అనేది కావాలి, కాళ్ళకు మంచి పట్టీలు కావాలి. ఆ తర్వాత భుజాలకు భుజకీర్తులు అంటే దండకడియాలు ఇలాంటి భుజకీర్తులు కావాలి. చెవి కింద భాగంలో అలంకరించవచ్చు, పై భాగం పెట్టుకుంటూ చప్ప స్వరాలు, కాళ్ళకు అందెలు మొదలు ఆభరణాలు కావాలి అని ఎందుకు అడుగుతున్నారు వీళ్ళందరూ? చూసిన వాళ్ళకి ఏం కనిపిస్తుంది, వీళ్ళు బాగా బంగారం పిచ్చి అనుకుంటున్నారు. కానీ కాదట, మా చెవులు మిమ్మల్ని గానం చేస్తుంటే ఆ గానం వినాలి కనుక మాకు చెవులు దుద్దులు కావాలి. ఈ భుజాలు పువ్వులు మేము ఇస్తున్నాం స్వామికి, ఉదయాన్నే మా చేత తులసిమాలలో తీసుకొస్తున్నాం, అందుకని ఈ భుజాలు పనికొస్తున్నాయి కనుక ఈ భుజానికి భుజకీర్తులు కావాలి. చేతులు దండం పెడుతున్నాం స్వామికి, అందుకని ఆ చేతులకి ఆ గాజులు కావాలి. అలాగే పాదాలు గిన్నెలు నడుస్తున్నాయి ప్రతిరోజు, అందువల్ల ఆ పాదాలకు కడియాలు కావాలి అని చెప్పి అదే స్వామి కైంకర్యంలో ఉన్న ఈ ప్రతి అణువుని కూడా మేము కూడా ఆరాధన చేస్తున్నాం స్వామి. కనుక ఆ విధంగా మీరు కూడా మాకు అవన్నీ ఇవ్వండి, అందమైన చీరలు కూడా ఇవ్వండి. అటు తర్వాత పాలు అన్నము అంటే ఇప్పుడు పిల్లల్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తల్లి ఉందనుకోండి, మన బిడ్డ ఏదో మనం బండి కొనలేదు ఏదో వాళ్ళు అడిగి మనం ఇవ్వలేదని ఒక పూట భోజనం మానేస్తే, అదే కారణమై భోజనం మానేస్తే మనకు బాధ వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు తినకపోతే మనకు ఆకలి వేస్తూ ఉంటుంది. వాళ్ళు కడుపులో ఏదో పెడితే కానీ మొండితనంగా ఉన్నాడు అనుకోండి బిడ్డలు, అలా రెండు పూట రెండో పూట కూడా మానేసినా ఇంకా బాధ వస్తుంది. వాడు అలా తిరుగుతుంటాడు, ఏం తిన్నావా అంటే నేను తిన్నాను అంటుంటాడు, వెళ్ళిపోతుంటాడు. అలా బాధ పెరిగిపోతుందంట. అలా స్వామి కూడా అయ్యో వీళ్ళు పాలు మానేశారు, తేనె మానేశారు, నెయ్యి మానేశారు, మూడవ పాసురం దాకా ఇటు ఈ రోజు దాకా ఇరవై ఏడవ పాసురం దాకా ఇంచుమించుగా ఇరవై నాలుగు రోజుల పాటు వీళ్ళు పాలు నీళ్లు నిద్రాహారాలు పువ్వులు కూడా పెట్టుకోవట్లేదు.
ఇంత భక్తిగా చేస్తున్నారా? ఒక తండ్రి ఒక తల్లి ఒక బిడ్డ కోసం ఎలా ఆలోచిస్తుందో అలా ఆలోచించి నేను మీకు అవన్నీ ఇస్తాను, మీరు అడిగిన చిరుముక్కలు కడియాలు అన్నీ ఇస్తాను, ముందు పాలు తాగండి, ఇవాళ ఈ కూడానే తాగండి, ఇది తాగిన తర్వాత అప్పుడు మాట్లాడదాం మనం అని అంత ప్రేమ చూపిస్తారట శ్రీకృష్ణ పరమాత్మ. ఎలాగా తన భక్తులు కాని వాళ్ళ మీద కూడా, ఇప్పుడు భక్తులు అయిన వాళ్ళకి చూపించడం గొప్పే కాదు, భక్తులు కాని వాళ్ళ మీద కూడా చూపిస్తారట ఆ స్వామి. ఆ విధంగా పాలు అన్నము మోయుతులను పోసి మధు పదార్థం చేయండి, చేతి నుండి కారునట్టుగా చల్లగా హాయిగా అభించేవారు. ఆ గోపికలు గోపికలు తమ భర్త ఫలమును ఈ పాసును వివరించారు. ఈ విధంగా మీరు మాకు అందజేయండి, మేము కృతార్థులు అవ్వాలి అని చెప్పి గోపికలందరూ కూడా ఈ రోజున ఆ స్వామికి అనేక మంగళాశాసనాలు చేస్తూ అక్కడ స్వామి వారి దగ్గర. అలాగే కూడారి ప్రసాదం గురించి కూడా మీకు చెప్పాను ఇందాక. ఎందుకు వచ్చింది ఈ కూడారి ప్రసాదం, ఇది వంద భక్తుల్లోనే ఎందుకు పెట్టాలి? ఆ కాలంలో రామానుజుల వారు, రామానుజుల వారు అంటే ఆదిశేషుడు, ఒక ఒక జన్మలో రామచంద్రమూర్తి తమ్ముడు లక్ష్మణ స్వామి, ఈ కలియుగంలో ఆదిశేషుడే మన రామానుజాచార్యులు వారు. అందువల్ల అగ్రజ అని పిలుస్తూ ఉంటుంది ఆండాళ్ తల్లి. అగ్రజ అంటే అన్నయ్య అని, వారికి ఉన్న సంబంధం అన్నా చెల్లెల సంబంధం. అందువల్ల ఆ రామానుజాచార్యులు వారిని మనం ప్రతిరోజు కూడా తలుచుకోవాలి. ఎందువల్ల ఆయనంత గొప్పవారు ఎందుకు అయ్యారు అంటే, రామానుజాచార్యుల వారికి గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు ఆయన ఒక వాళ్ళ గురువులు కూడా తిరస్కరించి ఆ యొక్క పైకి ఎక్కి, ఆ ఆలయం పైకి ఎక్కి గాయత్రి మంత్రాన్ని బయటికి చెప్పేశారు. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం బ్రహ్మ భూర్భువస్వః. ఈ మంత్రాన్ని ఎవరైతే అనుష్ఠానం చేస్తారో వాళ్ళ జీవితంలో తిరగకూడదట. అంతటి గొప్ప మంత్రాన్ని గురువులు ఉపదేశిస్తే అవి ఆయన నేను ఒక్కనే బాగుపడటం కాదు, నాతో పాటు కొన్ని లక్షల మంది బాధపడుతున్నారు బయట. ఈ గుణం ఒక్క వైష్ణవుడికే ఉంటుంది, మిగతా కాస్టులో ఉండదు. అది గొప్ప కాదని చెప్పేది. వైష్ణవ గురువులు ఎవరైతే ఉంటారో వారు ఎదుటి వారిని బాగు చేయాలి, ఎదుటి వారిని కష్టంలో ఉంటే బయటికి తీసుకురావాలి అనే ప్రతి భావన ఉంటుందట. ఇప్పుడు మీరు కూడా ఈ శంఖము చక్రము కనుక వైష్ణవంలో లాగా మీరు పాల్గొన్నారనుకోండి, గురువు ద్వారా మనలో కూడా అటువంటి మార్పులు వస్తాయి. అది ఆ రామానుజాచార్యుల వారి యొక్క అనుగ్రహం. ఎక్కడ వైష్ణవ సాంప్రదాయంలో ఎవరైతే నిష్ఠగా వైష్ణవ సాంప్రదాయాన్ని పద్ధతిగా పాటిస్తున్నారో వాళ్ళందరూ కూడా లోక కళ్యాణము, లోక హితాన్ని కోరుకుంటారు. అది వైష్ణవంలోనే ఉంది. కారణం ఏంటంటే ఇహము పరము కూడా ఈ వైష్ణవంలోనే కుదురుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఎవరైతే వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నారో వారిని నేను ఇహము పరము కూడా గెలిపిస్తాను, ఉత్తమ లోకాలు అందజేస్తాను అని చెప్పి చెప్తున్నారట. ఈ విధంగా ఈ యొక్క పాసురమైంది. రేపు చివరి పాసురము పద్నాలుగవ తారీఖుతో ఈ పాసురాలన్నీ కూడా పూర్తవుతాయి. ఆ రోజున స్వామివారి కళ్యాణము, ఆ కళ్యాణం తర్వాత సంక్రాంతి సంక్రాంతి రోజు కూడా అందరూ రావాలి. ముందుగా చెప్తున్నారు ఇప్పటి నుంచే. పద్నాలుగో తారీఖు వచ్చి ఇంకా అయిపోయింది కళ్యాణం అమ్మయ్యా అనుకోని మీరు అలా అనుకోకూడదు. పదిహేనో తారీఖు వచ్చి విష్ణు సహస్రనామం చదవాలి, అప్పుడే పూర్ణం అవుతుంది. అర్థమైందా? ఇలా అప్పటిదాకా ఒక పెట్టుకుని ఉన్నట్టుగా ఉండి పదిహేనో తారీఖు తొమ్మిది గంటలకు లేచారనుకోండి, అది కరెక్ట్ కాదు. అందువల్లే తెల్లవారుజామున లేచి సంక్రాంతి రోజు కూడా స్వామివారికి ఆ విధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసి గోవిందనామాలు చెప్పుకొని ఆ తర్వాత మీ మీ పనుల్లోకి మీరు వెళ్ళవచ్చు. అందుకని స్వామివారికి కూడారే ప్రసాదం అంటే పాలు, బెల్లము మరియు నెయ్యి ముఖ్యంగా ఇవన్నీ కూడా వేసి ఈ పదార్థం చేయబడుతుంది. ఇది స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం, చాలా ఇష్టమైన ప్రసాదం. కారణం ఏంటి అంటే మనం మూడో పాసురంలో మనం తెలుసుకున్నాం, మేము పాలు తాగము, మేము నెయ్యి తాగము, ఇవన్నీ నిష్ట పాటిస్తాము, పువ్వులు పెట్టుకోము అని చెప్పి కొన్ని నియమాలు పాటిస్తూ ఈ వ్రతం చేస్తాం. ఎప్పటిదాకా ఇరవై ఆరు పాసారాల వరకు, నిన్నటి వరకు. అయితే ఈరోజు స్వామివారు చెప్తున్నారు, మీరు అందరూ కూడా ఇంత కష్టపడ్డారు కదా, ఈరోజు నాతో పాటు సేవించండి. అది కూడా ఆ పాలు, తేనె, బెల్లము, చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా వేసిన ప్రసాదాన్ని నేను ప్రీతిగా తీసుకుంటాను, మీరు కూడా అంటే గోపికలుగా భావిస్తున్న మీరందరూ కూడా తీసుకోండి అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకోమని కూడారే ప్రసాదం అంటారు దీన్ని. ఇంకొక విషయం ఏంటి అంటే, సుందర స్వామి అని చెప్పి తమిళనాడులో ఒక వైష్ణవ దేవాలయం, ఒక దివ్య దేశం ఉంది. ఆ దివ్య దేశంలో మొక్కుకున్నారట అమ్మవారు, నేను కనుక రంగనాథుడిని వివాహం చేసుకోగలిగితే నాకు నువ్వు సహాయం చేస్తాను అంటే, అంటే అందరూ శ్రీకృష్ణుడే కానీ రూపాలు వేరు పేర్లు వేరు అంతే, అందరూ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవాళ్ళే. అయితే ఆ సుందర స్వామి వారి దగ్గర మొక్కుని నాకు కనుక స్వామివారితో వివాహం అయితే నేను వెయ్యి గంగాళాలతో కూడారే చేసి నివేదన చేస్తాను అని చెప్పి ఆమె సంకల్పం చేశారు. ఆ సంకల్పం నెరవేరకుండానే ఆమె స్వామిలో ఐక్యమైపోయారు. ఇది ఎప్పుడు జరిగింది? కలియుగంలో సుమారుగా ఒక మూడవ సంవత్సరంలో నాలుగవ సంవత్సరంలోనో జరిగింది. ఇది కలియుగం ప్రారంభమైన మొట్టమొదటి దశలో. అది కాస్త నాలుగు వేల సంవత్సరాలు పట్టిందట తర్వాత ఆ మొక్కు చెల్లించడం కోసం. ఆ మొక్కు చెల్లించడం కోసమని మళ్ళీ రామానుజాచార్యులు గారు మన వైష్ణవ గురువులు, మన వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న ఆ స్వాములు ఎవరైతే ఉన్నారో ఆ విషయాన్ని ఆ గ్రంథాల్లో చదివి అమ్మవారి మొక్కు నేను చెల్లిస్తాను అని చెప్పి వందకి వెయ్యి తాలూకా దేశాలు అంటే వెయ్యి గంగాళంతో ఈ కూడారి ప్రసాదం చేసి ఆ రంగనాథుడికి సుందరేశ్వరుడికి నివేదన చేశారట. ఆ నివేదన చేసిన రోజున లోపల నుంచి అమ్మవారు అన్నయ్య అని పిలిచారట. ఎవరిని?
రామానుజాచార్యులు వారు. అందువల్ల అంత మహిమాన్వితం. అప్పటికి నాలుగు వేలు, అప్పటికి ఎంత నాలుగు వేల సంవత్సరాలు, కలియుగంలో నాలుగు వేల సంవత్సరాల తర్వాత ఈ మొక్కు చెల్లించుకున్నారు. అలాగే దానికి వడ్డీగా మనం ఈ రోజున చేస్తున్నాం. అంటే స్వామివారికి కొద్దిగా ఆలస్యం అయింది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం కూడా ఇవి పెంచుకుంటూ వెళ్ళాలి. కూడారి ప్రసాదాన్ని నూట ఎనిమిది, రెండు వందల పదహారు అలా అలా తీసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళి స్వామివారికి నివేదన చేస్తే ఆయన సంతుష్టులు అవుతారు. అంటే ఇందులో ఇంకొక రహస్యం కూడా ఉంది. ఈ కూడారి పాసురంలోనే చెప్తారు, భగవంతుడి భక్తుల్ని కనుక మనం సన్మానం చేస్తే భగవంతుడు సంతోషిస్తాడట. అంటే ఈ పాసురంలో చెప్పినట్టుగా ఎవరైతే భగవంతుడి కైంకర్యంలో నిత్యము కూడా సేవ చేస్తుంటారో వారిని మనం గుర్తించి వారిని కనుక మన సరైన రీతిలో వారికి గౌరవాన్ని కనుక మనం ఇచ్చినట్లయితే సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మ సంతోషిస్తాడు. అలాగే ఆండాళ్ తల్లి చాలా ఆలోచన చేసింది. ఆవిడ ఐదేళ్ల ప్రాయంలో ఆవిడ ఆలోచన చేశారు. ఏమి ఆలోచన చేశారు? నేను శ్రీరంగనాథుడే నా భర్త అని. అయితే దీన్ని ఎలా మార్గం తెలుసుకోవాలి, ఆయన ఎలా ఐక్యం అవ్వాలి అని ఆలోచన చేసిన తర్వాత ఒక టైంలో మధుర అక్కడికి వెళ్దాము అనుకున్నారు. స్వామివారు అక్కడ నడయాడారు, అక్కడ జన్మించారు కనుక అక్కడికి వెళ్ళి చూడాలి అని అనుకుని ఐదేళ్ల ప్రాయంలో మరి ఎలా వెళ్తారు, ఆవిడకి ఏమో తెలియదు. అప్పుడు ఎవరో ఒక సేవకులు వస్తే ఆ మాటలు విని ఆ మాటలు విని ఆ విధంగా అయితే ఇది గోపికలు ఈ విధంగా చేశారు కనుక శ్రీవిల్లిపుత్తూరే మధుర, ఈ నంద నందగోపుడే ఈ నా విష్ణుచిత్తుడు మా తండ్రి గారు, ఇలా భావన చేసి ఆవిడ లేదు ఈ విధంగా ముప్పై రెండు పాసురాలు మనం చదువుతున్నాం. ఆవిడ ఒక రోజులో చేశారు. ఒకరోజు రాత్రి అనుకున్నారు, మర్నాడు ఉదయాన్నే స్వామి దగ్గరికి వెళ్ళారు, వెంటనే ఆ పాసురాలు మొత్తం చదివారు. ఆ విధంగా ఒక రోజులోనే పూర్తయిందని శాస్త్రం చెప్తున్నారు. అయితే ఆ విధంగా ఎవరైతే ఆవు దగ్గర, ఆవు సహజంగా ఎలా ఉంటుందంటే తన దూడకి పాలు ఇవ్వడం కోసం ఆ బిడ్డ ఆ దూడ వస్తేనే పాలుస్తుంది. ఒకవేళ పొరపాటున ఆ బిడ్డ చనిపోయి ఉంటే, ఆ దూడ చనిపోయి ఉంటే ఆ దూడ తాలూకా చర్మాన్ని వచ్చి అందులో గడ్డి లోపల పెట్టి ఆ దూడని తాకిస్తారు. వెంటనే పాలు స్రవించి ఆ పాలు ఇవ్వడం జరుగుతుంది ఆ గోమాత. లేదంటే గడ్డగట్టి ఆ ప్రాణానికి ప్రమాదం అవుతుంది ఆవుకి. అందువల్ల ఆ విధంగా మనం నిజంగా గోపికలు కాకపోయినా మనం గోపిక గోపికల భావంతో ఆ రోజున గోదాదేవి, ఈ రోజున మీరు, మనందరూ కూడా భావం చేస్తున్నాం అవుతారు. ఎందుకు? ఎవరి భక్తి ఎలాంటిదో మనకు తెలియదు. ఇక్కడ నాగిరాని పాసురంలో ఉన్న గొప్ప గోపికగా ఉండవచ్చు, అలాగే కొట్టుతనంగా ఉన్న గోపికలు కొంతమంది ఉన్నారు, అలాంటి గోపికలు కూడా ఉండవచ్చు. కానీ ఎవరైతే ఆ స్థితప్రజ్ఞత కలిగి ఉన్నారో, ఎందుకంటే కృష్ణుడు చాలా పవర్ఫుల్. ఒక్కడో వెళ్ళాలనుకోండి కొట్టుకోవడం, ఒక్కరితో వెళ్ళాలి. ఇప్పుడు నంది ఆడుతున్నప్పుడు ఐదు అడుగులే ఉంటుంది లోతు, నాలుగు అడుగులు. కానీ ఒకవేళ మనం దిగిన తర్వాత దాన్ని తట్టుకునే శక్తి మనలో లేకపోతే మనం కొట్టుకుని పోతాం. అదే ఒకరి చేయి పట్టుకుని ఇంకొకరు ఇంకో చేయి పట్టుకుని ఇంకా అలా పట్టుకుని ఒక చైన్ కింద మనం వెళ్తే ఆ నది ఫోర్స్ తట్టుకోగలం. అలాగే కృష్ణ పరమాత్మ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలి అంటే సామూహికంగా పొందాలి అని చెప్పారు ఆయన. ఆ విధంగా ఈ రోజున మనం సామూహికంగా ఈ నూట వెయ్యి కప్పుల్లో ఈ ప్రసాదాన్ని వంద కప్పుల్లో మనం స్వామివారికి నివేదన చేసి కూడా అందరూ సేవించాలి. అది కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో సేవించండి అని చెప్పారు. ఎలాగట? ఇలా తీసుకునేటప్పుడు ఇలా కావాలట, మరో చేయిలాగా. ఆ విధంగా ఎవరైతే తీసుకుంటారో సంతుష్టులు అవుతారు. అది అందువల్ల చక్కగా అందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయి ప్రసాదం తీసుకుని వెళ్ళారు. మిగతా ప్రసాదం చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.